అయ్యి బాబోయ్, ఎన్ని తరాలు మారినా కూడా ఒక్క పేరు మాత్రం అస్సలు నోట్లో నుంచి పోనే పోదు. అదే ఉప్పు చేప పప్పుచారు. అయ్యి బాబోయ్, ఉప్పు చేప పప్పుచారు అంటే పేరు చెప్తూనే మనసుకి హాయిగా ఉంది. మరి తింటుంటే ఉండిద్ది నా సావిరంగా ఒక పట్టు పట్టాల్సిందే అనుకుంటారు. మరి ఉప్పు చేపని రెండు విధాలుగా ఒక్కొక్క ఊర్లో ఒక్కో విధంగా ఇలా ట్రై చేస్తూ ఉంటారు. మరి ఎలాగా? ఎవరైనా ఉప్పు చేపని మీరు ఎలా చేస్తారంటే ఒక్కొక్కరు ఒకలా చెప్తారు. ఒకరేమో ఇలా కాలుస్తే బాగుండిద్ది అంటారు, మరొకరేమో లేదు లేదు నూనెలో వేయించుకుంటేనే బాగుండిద్ది అంటారు. మరి నన్ను అడిగితే నేను లాస్ట్లో చెప్తానే, అంటే లాస్ట్లో అయినా కాదు, మిమ్మల్ని అంతసేపు ఎదురు చూపిను, మధ్యలోనే చెప్తాను. ఇప్పుడు నేను ఒక విధంగా ఉప్పు చేపను ఎలా చేస్తారంటే, ఇలా ఉప్పు చేపల ముక్కల్ని ఒక నీళ్ళలో ఇలా గిన్నెలో చక్కగా నీళ్ళు పోసుకుని ఇలా ఉప్పు చేపలను బాగా ఒక మూడు సార్లు వాష్ చేసుకోండి. ఆ చేప మీద కడుగుతున్నప్పుడు మనకి ఉప్పులాగా తగులుతూ ఉండదు. మరి పేరులోనే ఉందిగా ఉప్పు చేప అంటే ఉప్పుతో ఉండిద్ది కదా. ఇలా శుభ్రంగా మనం వాష్ చేసుకోండి ఒక మూడు సార్లు. ఇదే నీళ్ళతో మళ్ళీ పారబోసి మళ్ళీ ఫ్రెష్గా వేసుకోండి. మళ్ళీ ఇలా ఒకసారి మళ్ళీ శుభ్రం చేసుకుని మళ్ళీ ఆ నీళ్ళు పారబోసి మూడోసారి పర్ఫెక్ట్గా ఒకసారి కడుక్కొని ఇలా ఒక ప్లేట్లో వేసుకోండి. ఇక ఇంత పర్ఫెక్ట్గా ఇన్నిసార్లు వాష్ చేసుకుంటేనే మీకు నోటికి రుచిగా, మనకి బయట నుంచి వస్తుంది కదా, అయ్యి బాబోయ్ ఎక్కడ లేని రోగాలన్నీ ఇంటికి తెచ్చుకున్నామని ఫీలింగ్ అవుతారు. అందువల్ల ఇలా మీ చేతిని శుభ్రంగా ఒక మూడు సార్లు ఇలా వాష్ చేసుకొని ఇప్పుడు చూసారా, ఇన్నాడ ఉప్పు చేపలకి ఇప్పుడు ఉప్పు చేపలకి డిఫరెన్స్. ఇంత నీట్గా ఉన్నప్పుడే మనకి కళ్ళు మూసుకుని తినచ్చు. ఇప్పుడు మనం ఈ ఉప్పు చేపల్ని స్టవ్ అనేది ఆన్ చేయండి. ఇలా ఒక స్టాండ్ అనేది వేసుకోండి. ఇలా ఆ స్టాండ్ మీద ఈ ఉప్పు చేపలన్నీ ఇలా వేసుకొని ఇలా దోరగా ఒక సన్న మంట మీదే ఇలా రెండు వైపులా కాల్చుకుంటూ ఉండండి. అర్థమైందా? మీరు ఎంత బాగా వేయించుకుంటే అంత పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మరి ఈ మాదిరిగా మనకి బాగా నలుపు రంగులో అంటే బాగా క్రిస్పీగా తయారవ్వాలమ్మ ఈ చేపలు అనేది, అంతలాగా వేయించుకుంటూ ఉండాలి, సరేనా? మీకు చిన్న స్టాండ్ అయితే డైరెక్ట్గా మీకు పొయ్యి మీద పెట్టుకోవచ్చు, లేదు కూసంత ఇలా పెద్దగా ఉంటే మీరు కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఉండండి. ఇలా మధ్య మధ్యలో మీరు హైలో కూడా పెంచుకోవచ్చు, అది మీ కన్సిస్టెంట్ బట్టి. ఇలా మొత్తం అన్ని ఉప్పు చేపలన్నీ ఈ విధంగా ఈ కలర్లో రావాలి. అప్పుడే మీకు తినేటప్పుడు పర్ఫెక్ట్గా ఉండిద్ది. క్రిస్పీగా తింటూ ఇలా చారులో కలుపుకోవచ్చు. ఇక ఈ మొక్కలన్నీ పర్ఫెక్ట్గా అయినట్టు. మాడిందని అనుకుంటారా? కాదు, ఇలాగే చేయాలి ఉప్పు చేపలని. ఇప్పుడు ఒక విధంగా చూపించాను కదా ఒక ఊర్లో. ఇక రెండో ఊర్లో ఎలా చేస్తారంటే, ఇలా ఉప్పు చేపలని చక్కగా ఒక వేడి నీళ్ళలో ఇలా ఉప్పు చేపలు మొత్తం వేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాల వరకు మంట అనేది హైలో ఉంచి ఇక స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక ఆ వేడి నీళ్ళలో గబాలన మనకి ముక్కలన్నీ తీసేసి చన్నీళ్ళు వేసుకొని ఇలా ఒక్కసారి మీ చేత్తో ఇలా రఫ్ చేస్తూ ఉండండి. ఇందాకైతే మీరు పై పైనే రఫ్ చేశారు. ఇదనుకో మీకు కొంతమందికి అయితే ఉప్పు చేపలంటే పెద్దగా ఇష్టపడరు కొత్తగా తినేవాళ్ళైతే. అలాంటప్పుడు అలా బెరుగ్గా ఉండకుండా ఇలా కూడా చేయొచ్చు. ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండిద్దమ్మా. అది కొంచెం అలవాటైన వాళ్ళకి అది పర్ఫెక్ట్. ఇది మాత్రం కొత్తగా తినాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇలా చేయండి, మీకు ఎటువంటి బెరుకు లేకుండా ఉండిద్ది. ఈ విధంగా శుభ్రంగా ఆ తోలు మొత్తం ఇలా క్లీన్ చేసుకునేలాగా వాష్ చేసుకుంటూ ఉండండి. చన్నీళ్ళలోనే వేడి నీళ్ళు మనం పారబోసేయాలి, లేదంటే విడిగిపోతూ ఉంటాయి ముక్కలన్నీ. చూసారా, ఇప్పుడు ఆ నీళ్ళన్నీ పారబోసి మళ్ళీ ఉప్పు చేపలను ఇలా వేసుకుని చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా ఉంటే మనకి కొత్తగా తినే వాళ్ళైతే పర్ఫెక్ట్గా తింటారు. ఇలా శుభ్రంగా ఇలా ఒక్కసారి మళ్ళీ వాష్ చేసుకొని ఇప్పుడు మీరు ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇప్పుడు మీరు ఈ ఉప్పు చేపలని వన్ బై వన్ వేసుకోండి. వేసుకుని ఇలా వదిలేస్తారా? అయ్యి బాబాయ్, ఇమీడియట్గా ఒక్కొక్కటి అంటుకోకుండా అలా తిప్పుతూ ఉండాలి. మీరు వేయంగానే తిప్పుతూ ఉండాలి, లేదంటే మనకి నూనెలో వేయంగానే ఈ ఉప్పు చేప అనేది అతుక్కుపోతూ ఉండిద్ది. మీరు తిప్పేటప్పుడు ముక్కలన్నీ చల్లా చెదిరైపోతూ ఉంటాయి. అందువల్ల మీరు వేయంగానే ఇలా దోరగా రెండు వైపులా ఇలా పచ్చివాసన పోయేలాగా అటు ఇటు వేయించుకోండి. అప్పుడు మీకు ఈ ముక్కలు అనేది మెత్తగా ఉండకుండా కొంచెం స్టిఫ్గా ఉంటే అప్పుడు విడిపోవమ్మా. మెత్తగున్నంత వరకు మీకు అడుగు అంటిపోతూ ఉండిద్ది. అందువల్ల ఈ విధంగా స్టిఫ్నెస్ రాగానే కొంచెం దోరగా మనకి అడుగంటదు, చక్కగా నీట్గా తయారవుతూ ఉండిద్ది. ఈ విధంగా మనకి థిక్ బ్రౌన్ రాగానే ఇమీడియట్గా తీసేయవచ్చు. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరి పెద్ద మంట పెట్టచ్చాక అంటే అస్సలు పెట్టకూడదు. మీరు ఉప్పు చేప ఏది చేసినా కూడా సన్న మంట మీదే చేయండి అమ్మ, లో ఫ్లేమ్లోనే. ఇలా దోరగా వేయించుకొని ఇప్పుడు పక్కన పెట్టేయండి. ఇది రెండో ఊర్లో ఇలాగా చేస్తారు. మీకు ఒక్కొక్క ఊర్లో ఒక్కోలాగా ఎలా చేస్తారో వివరంగా ఒక్క వీడియోలో చెప్పాను. అయ్య బాబోయ్, ఉప్పు చేపలు రెండు విధాలుగా రెడీ అయిపోయింది. మరి నాదే లేట్ కదా. ఇలా చక్కగా వేడివేడి అన్నం వేసుకొని ఇలా కమ్మనైన పప్పుచారు కూడా వేసుకొని ఇప్పుడు నాకు ఇష్టమైన ఇలా మనం ఫస్ట్లో కాల్చుకున్నాం కదా ఉప్పు చేపలని, అవంటే నాకు చాలా ఇష్టం అమ్మా. ఎందుకంటే మనకి పూర్వీకుల కానించి ఉప్పు చేప కాల్చుకుని తింటే ఆ కిక్కే వేరు. ఇలా నూనెలో వేయించుకుని తింటే మరి కొంతమంది బెరుగ్గా ఉన్న వాళ్ళైతే ఇలాగ తినండి అమ్మా. మనకి కక్క ముక్క తిన్న వాళ్ళు బాగా అయితే ఇదే పర్ఫెక్ట్. అసలు మొత్తానికి ఒకసారి ట్రై చేయండి అమ్మా. ట్రై చేస్తే ఈ రుచి అస్సలు వదిలిపెట్టరు. బాయ్ అమ్మా, thanks for watching. Bye.